హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా డైలీ వ్లాగ్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మార్నింగ్ అయితే నేను సిక్స్ ఓ క్లాక్ లేచిపోతాను, కొన్ని పువ్వులు తెంపుకుంటాను. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, సో నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా మార్నింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్ లేస్తాను. ఎక్కడైనా సరే నేను మా ఇంట్లో ఉన్న అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న సిక్స్ కల్లా లేచిపోతాను. ఇంకా మా పాప బాటిల్ని బాయిల్ చేస్తాను. మనం ఎప్పుడు ఎవ్రీడే బాటిల్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుంటే ఏమైనా క్రిములు ఉంటే పోతాయి. తర్వాత మిల్క్ని వేడి చేసుకొని బాటిల్లో వేసి ఇంకా మా పాపకి పట్టేస్తాను. తను ఇంకా లేవదు, ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా లేస్తుంది. ఒకసారి మిల్క్ తాగేసి ఇంకా పడుకుంటుంది. ఈలోగా నా పనులు ఏమైనా ఉంటే నేను కంప్లీట్ చేసుకుంటాను పాలు పట్టేశాక. నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పూజ చేసుకున్నాక మా పాపని లేపి ఫ్రెష్ అప్ చేసేసి తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి boiled egg and one idli. రోజు విడిచి రోజు నేను ఈ విధంగా మా పాపకి ఎగ్ పెడుతూ ఉంటాను. ఎగ్లో ప్రోటీన్ ఉంటుంది కదండి. సో ఎగ్ అంటే తనకు కూడా చాలా ఇష్టం. నేను ఓన్లీ ఎగ్ వైట్నే పెడతాను, చందమామను అయితే అవాయిడ్ చేస్తాను. సో బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్ ఇడ్లీ తినిపించేసాక నేను కూడా టిఫిన్ చేసుకొని ఇంకా ఇంట్లో మా పాపకి కొన్ని ఐటమ్స్ని ప్రిపేర్ చేయాలని నేను ఇంకా ఆ ప్రిపరేషన్ని స్టార్ట్ చేశాను. ఆడుకోవడానికని కొన్ని బొమ్మల్ని వేసేసి మా పాపకి ఇంకా మా అమ్మ వాళ్ళని చూసుకోమని చెప్పేసి నేను ఇంకా తన కోసం పట్టిక పంచదార అండ్ బాదం బాదం పౌడర్ని తయారు చేస్తున్నాను. ఇది ఒక ప్రోటీన్ పౌడర్ లాంటిది అనమాట. మీరు కూడా ఇది ట్రై చేయొచ్చు ఇంట్లో. సో నేను ఇక్కడ పావు కేజీ పట్టిక పంచదారను తీసుకున్నాను. ఈ పట్టిక పంచదారని లైట్గా స్మాష్ చేసుకోవాలి మిక్స్. సో ఈ పట్టిక పంచదారని నేను మిక్సీలో పౌడర్లో ఆడుకుంటాను. ఎందుకంటే ఇడ్లీల్లోకైనా పాలల్లోకైనా పట్టిక పంచదార వేసి మనం పెట్టుకోవచ్చు. టిఫిన్స్లో ఉప్మాలో ఏమైనా చేసినా కొంచెం కారం కారం అంటే మనం పట్టిక పంచదారని పెట్టచ్చు. మనం ఈ పట్టిక చిన్నపిల్లలకైతే ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు అయితే పట్టిక పంచదారని మనం పెట్టచ్చు. ఈ పట్టిక పంచదార పెట్టినా సరే పిల్లలకి దగ్గు అనేది రాదు. సో పంచదారని కాకుండా పట్టిక పంచదారని నేను ఈ విధంగా స్మాష్ చేసుకొని ఈ మిక్సీ పట్టుకుంటాను. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే ఈ విధంగా నలిగితే సరిపోతుంది, మిగతాది మిక్సీలో పౌడర్ అయిపోతుంది. ఇంకా దీంట్లో సగాన్నే నేను మిక్సీ చేసుకొని మిగతా సగాన్ని బాదం పౌడర్ కోసం వాడుకుంటాను. మీరు కనుక చూస్తున్నట్లయితే నేను సగం పాట్ని అనమాట మిక్సీలో వేసుకొని నేను దీన్ని మిక్సీ పట్టుకున్నాను. చూసారుగా ఎలా పౌడర్లో అయిపోయిందో. మనం ఇది చిన్నపిల్లలకి ఇడ్లీల్లో అయినా సరే పాలల్లో అయినా సరే కొంచెం పొడిని వేసి చేస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా స్వీట్గా ఉందని తినేస్తారు, తాగేస్తారు పాలను అయితే. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకోవాలి. మనకు అవసరమైనప్పుడు వాడుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా పటిక పంచదార పౌడర్ని ప్రిపేర్ చేసిన తర్వాత బాదం పౌడర్ని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా బాదం పౌడర్ వచ్చేసి ఈ ఎగ్జాక్ట్ కొలతలతో మీకు నేను చెప్తాను. ఒక పావు కేజీ బాదం పప్పుకి పది నుంచి ఇరవై జీడిపప్పుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు మనకు కావాలంటే ఇంకా వేరే నట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్టార్టింగ్ మా పాపకి బాదం జీడిపప్పుతో స్టార్ట్ చేశాను. నేను ఈ బాదం పౌడర్ని మా పాపకి నైన్త్ మంత్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశాను. సో ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చూసారుగా బాదం పప్పు ఎలా రెండుగా ముక్కలైందో. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇంకా ఏముందండి, ఇంకా చల్లార పెట్టుకోవడానికి నేను ఇలా ప్లేట్ పెట్టానో లేదో మా పాప నా దగ్గరికి వచ్చేస్తుంది, నేను చేస్తా నేను చేస్తా అనుకొని ఇంకా స్టార్ట్ చేసింది. సో ఫ్రెండ్స్, ఇది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. సో మిక్సీలో వేసే కంటే ముందు త్వరగా మనకి పౌడర్లో మిక్సీ అవ్వాలంటే కొంచెం బాదం పప్పును జీడిపప్పును నేను వీడియోలో చూపించినట్లుగా స్మాష్ చేసుకోవాలి. మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తాను అనేసి ఇంకా తను కూడా స్మాష్ చేయడం మొదలుపెట్టింది. ఒకసారి పట్టుకుందంటే వదలదు తన పని అయినంత వరకు. సో ఇంకెందుకని తనతో కూడా కొంచెం జాగ్రత్తగానే స్మాష్ చేయించాను బాదం పప్పు జీడిపప్పుల్ని. ఇప్పుడు వీటన్నింటినీ స్మాష్ చేసుకున్నాక కొన్ని బాదం పప్పు జీడిపప్పుల్ని మిక్సీ బౌల్లో వేసుకొని దాంట్లో సగం పటిక పంచదారని వేసుకొని మెత్తటి పౌడర్లా స్మాష్ చేసుకోవాలి. అంతేనండి, బాదం పౌడర్ రెడీ అయిపోతుంది. ఈ బాదం పౌడర్ రెడీ అయిపోయిన తర్వాత దీన్ని నేను సగమే మిక్సీ చేశాను కదా, మిగతా దాన్ని కూడా మిక్సీ చేసుకొని ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాత ఎయిర్ బాక్స్లో వేసుకొని మనం వాడుకోవాలి. నేను ఈ విధంగా ప్రిపేర్ చేసిన బాదం పౌడర్ అయితే నాకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. సో ఈ బాదం పౌడర్ని మా పాపకి ఒక స్పూన్ పాలల్లో కలిపి తను తాగే పాలల్లో కలిపి ఇస్తాను. తనైతే చాలా బాగా సిప్ చేస్తూ తాగేస్తుంది. మనం ఈ బాదం పౌడర్ని కర్రీస్లో, పిల్లలకు పెట్టే కర్రీస్లో కూడా వేసి పెట్టవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి Wednesday morning to afternoon routine. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.